Hello friends, welcome back to our channel. భారత ప్రధానిపై మాల్దీవుల మంత్రులు షాకింగ్ పోస్టులు చేసిన తర్వాత మాల్దీవులతో భారతదేశ సంబంధాలు క్రమంగా క్షీణిస్తున్న విషయం తెలిసిందే. ఇక తాజాగా మాల్దీవులకు చెందిన బోట్లను భారత బలగాలు అడ్డుకున్నాయి అని ఆరోపణలు చేస్తూ ఇందుకు సంబంధించి సమగ్ర వివరాలు అందించాలని అధికారికంగా అభ్యర్థించిన తర్వాత మళ్లీ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. భారత్ మాల్దీవుల మధ్య కొనసాగుతున్న దౌత్యపరమైన వివాదాలు, ఉద్రిక్తతలను నేపథ్యంలో శ్రీలంక నుండి మాల్దీవులకు హిందూ మహాసముద్రం గుండా చైనా గూఢచారి నౌక షియాన్జాంగ్ హాంగ్ 3 ప్రయాణం సాగిస్తున్న క్రమంలో భారత్ మరో సంచలన నిర్ణయం తీసుకుంది. ఐఎన్ఎస్ కరంజ్ అనే జలాంతర్గామిని శ్రీలంకలోని ప్రధాన నౌకాశ్రయాలలో ఒకదానికి పంపింది. దీని ద్వారా చైనా మరియు మాల్దీవులకు ఒక స్పష్టమైన సంకేతాన్ని పంపింది భారత్. భారత నౌకాదళానికి చెందిన డీజిల్ ఎలక్ట్రికల్ జలాంతర్గామి ఐఎన్ఎస్ కరంజ్ ఇప్పటికే కొలంబో పోర్టుకు చేరుకోగా శ్రీలంక దానికి లాంఛనప్రాయంగా స్వాగతం పలికింది. కొలంబోలోని న్యూఢిల్లీ రాయబారి సంతోష్ ఝా జలాంతర్గామిని సందర్శించి కమాండింగ్ ఆఫీసర్తో మరియు ఆయన సిబ్బందితో సంభాషించారు. శ్రీలంక నావికా దళానికి చెందిన 100 మంది సిబ్బందికి సబ్మెరైన్ ఆన్ బోర్డు గురించి వివరించారు. ఇక జలాంతర్గామి నేడు కొలంబో నుండి బయలుదేరుతుందని భారత హై కమిషన్ పేర్కొంది. శ్రీలంక స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారత నౌకాదళం జలాంతర్గామిని కొలంబోకు పంపింది. ఈ జలాంతర్గామిని పంపడం ద్వారా హిందూ మహాసముద్ర భద్రతా ప్రదాతగా భారతదేశం యొక్క పాత్రను హైలైట్ చేయడంతో పాటు బీజింగ్కు, మాల్దీవులకు తద్వారా ఒక స్పష్టమైన సంకేతాన్ని పంపింది. మాల్దీవుల అధ్యక్షుడిగా ముయిజ్జు వచ్చిన తర్వాత ఆయన ద్వీపదేశమైన మాల్దీవులకు చైనాకు దగ్గరగా నడిపించడం మొదలుపెట్టారు. దీంతో మాల్దీవులకు భారత్తో సత్సంబంధాలు దెబ్బతిన్నాయి. అనంతర పరిణామాలలో ఇరు దేశాల మధ్య అనేక పరిణామాలు వరుసగా చోటు చేసుకుంటున్నాయి. ఇక తాజా పరిణామాలతో ముందు ముందు ఏం జరగబోతోందో అన్న ఉత్కంఠ కొనసాగుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.